హాయ్ ఎవ్రీవన్, నేను గీత. ఇవాళ టాపిక్ వచ్చేసరికి చూస్తున్నారు కదండి బయట వర్షాలు ఎలా ఉన్నాయో, వస్తూనే ఉన్నాయి. ఫ్లోటింగ్ అనేది ఆగట్లేదు అనమాట. అసలు ఈ వర్షాలకి అందరూ ఎంత ప్రాబ్లమ్స్ అనేది చాలా ఫేస్ చేస్తున్నారనమాట. అందరూ కాదండి, మేము కూడా కొన్ని ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేసామన్నమాట. అదేంటి అపార్ట్మెంట్లో ఉన్నారు, సేఫ్గా ఉన్నారు, మీరు కూడా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తారా అంటే, ఈ నేచర్కి అపార్ట్మెంట్లో ఉన్నారా, బయట ఉన్నారా, రిచ్చా పూరా అని ఏమీ ఉండవండి. ఎవరైనా సరే ఫేస్ చేయాల్సిందనమాట. సేఫ్ జోన్లో ఉన్నాము, గాడ్ గ్రేస్, బట్ కొన్ని అయితే ఫేస్ చేసామన్నమాట. మేము ఫేస్ చేసిన ప్రాబ్లమ్స్ ఏంటి, అసలు మేమే కాకుండా ఎలాంటి షెల్టర్ లేకుండా, ఎలాంటి ఆధారం లేకుండా ఎంతమంది బయట ఎంత ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు, వాళ్ళకి మనం ఏ విధంగా హెల్ప్ చేయగలము, అండ్ వర్షాలు అనేది ఇంకా తగ్గలేదు కాబట్టి ఇంకా వస్తూనే ఉన్నాయి కాబట్టి ముందు జాగ్రత్తలు మనం ఏ విధంగా తీసుకోవాలి, ఇవన్నీ నేను చెప్తానండి. ఫాలో అవ్వండి. నేను పర్సనల్గా ఫేస్ చేశాను కాబట్టి నేను ఈ వీడియోని మీకు అందరికీ షేర్ చేస్తున్నాను. ఓకే, ఎస్ అనుకుంటారు అందరూ, అదేంటి అంత మంచి అపార్ట్మెంట్లో ఉన్నారు, అంత బాగున్నారు, సేఫ్గా, మీకు వచ్చిన ప్రాబ్లమ్స్ ఏంటని చాలామంది అడగొచ్చు అనమాట. బట్ సేఫ్గానే ఉన్నామండి మనుషుల పరంగా, బట్ స్మాల్ ప్రాబ్లమ్స్ అయితే కొన్ని ఫేస్ చేసామన్నమాట. అంటే ఇప్పుడు ప్రాబ్లం అనేది ఎలా వచ్చిందంటే మా ఏరియాలోనే అండ్ మా అపార్ట్మెంట్స్కే వచ్చిందనమాట. వాటర్ మొత్తం మా ఇంటి ముందు స్టాక్ అయిపోయాయి బాగా. అండ్ సెల్లార్ కూడా టోటల్గా మునిగిపోయింది అనమాట. మాకు కిందకి దిగితే నడుము వరకు వాటర్ అనేది వచ్చేస్తున్నాయి అనమాట. టోటల్గా సెల్లార్ అనేది మునిగిపోయింది అనమాట. ఓకే సరే, కింద ఎలా అన్నా ఉండనివ్వండి, ఇంట్లో అయితే సేఫ్గా ఉన్నారా? ఓకే, ఇంట్లో సేఫ్గా ఉన్నాము. బట్ సడన్గా నేచర్ అనేది ఇలా వచ్చేసరికి వర్షాలు అందరికీ కొన్ని ఉంటాయి, కొన్ని ఉండవు అనమాట. ఎంత అపార్ట్మెంట్లో ఉన్నా ఎంత సేఫ్గా ఉన్నా కూడా ఇంట్లో ఆ టైంకి అన్నీ ఉండవు కదా. మెయిన్ మేము కొంచెం ఇబ్బంది పడింది ఏంటంటే మిల్క్ అనమాట. మా దగ్గర అందరూ ఎక్కువ, ఎందుకంటే చిన్నపిల్లలు ఉంటారు, ఏజ్డ్ పీపుల్స్ ఉంటారు, పేషెంట్స్ ఉంటారు, అందరూ ఉంటారు కదా. మిగతా ఎన్నున్నా లేకపోయినా ఎలాగోలా అడ్జస్ట్ అవ్వచ్చు, సేఫ్గా ఉన్నాం కాబట్టి. కాబట్టి పాల కోసం అయితే పిల్లల కోసం ఇబ్బంది పడ్డామన్నమాట. నేనైనా అంతే అండి, మా బాబు మిల్కే తాగుతాడు అనమాట, ఫుడ్ అనేది సరిగ్గా తినడనమాట. మిల్క్ అయిపోతే ఎలా అని చెప్పేసి నాకు బాధ వేసింది అనమాట. ఎందుకంటే ఫ్రిడ్జ్లో అవైలబుల్ లేదనమాట. త్రీ డేస్ పవర్ కట్ అనేది లేదు, బయట వాటర్ కాబట్టి పవర్ అనేది ఉండకూడదు కదా, అందుకని పవర్ లేకపోవడం వల్ల మిల్క్ అనేది అవైలబుల్ లేదనమాట. మిల్క్ అయిపోతే ఎలా అని చెప్పేసి నేను కూడా కొంచెం బాధపడ్డాను. అలానే అందరి ఇళ్ళల్లో చిన్నపిల్లలు ఉన్నారు, పేషెంట్స్ ఉన్నారు, పెద్దవాళ్ళు ఉన్నారు, టీ కాఫీలకు కొంతమందికి అలవాటు కదా, అవి తాగలేని వాళ్ళు కూడా ఉన్నారనమాట. అసలు ఎలా ఏంటి అని చెప్పేసి కొంచెం ఫేస్ చేశారు. అండ్ డ్రింకింగ్ వాటర్ అనమాట. మామూలుగా కొంచెం ముందు రోజు కొంచెం వర్షం కాబట్టి మేము అందరం వాటర్ పట్టేసుకొని ఉంచున్నాము స్టోర్ చేసేసి మామూలుగా. కానీ డ్రింకింగ్ వాటర్ అంటే కొంచెం అవైలబుల్ లేదనమాట. బయటకు వెళ్ళి తెచ్చుకోవడానికి కూడా లేదు, అసలు బయటకు వెళ్ళడానికి లేదనమాట. మాకు కింద సెల్లార్లో వాటరు, బయట రోడ్డు అంతా వాటరు మొత్తం స్టక్ అయిపోయి ఉందనమాట.
వాటర్ కూడా అయిపోతే ఎలా అని చెప్పేసి కొంచెం అనిపించింది అనమాట. సరే అని ఎలాగోలా కొంచెం ఫోన్లు ఛార్జింగ్ ఉండి ఎవరికన్నా ఫోన్ చేసి పిలిస్తే ఆ టైంలో ఆస్తులు అడిగేశారనమాట. నేను ఒకటే చెప్తానండి, ప్రాబ్లం అనేది అపార్ట్మెంట్లో ఉన్న రిచ్ ఉన్నా పూర్ ఉన్నా కూడా ఇది అందరి ప్రాబ్లం అనమాట. మీరు ఎక్కడి నుంచో తీసుకొస్తున్నారు, పాసిబిలిటీ లేకపోయినా సరే తీసుకొస్తున్నారు, బట్ రీజనబుల్గా అడగండి. అంతేగాని వేలు వేలు వాటర్ క్యాన్కి కూడా అడిగితే ఎవరికైనా ఇబ్బందే కదా. ఆ టైంలో క్యాష్ ఉంటాయో ఉండవో, ఇప్పుడు ఇవాళ రేపు అందరూ ఫోన్పేలే కదా. నేనైతే క్యాష్ కోసం ఇబ్బంది పడ్డానండి. నేను చెప్తున్నాను కదా, నాకు ఇంట్లో ఆ time cash three or four thousand వరకే ఉన్నాయన్నమాట. ఎక్కువ క్యాష్ కూడా లేవు, ఎందుకంటే ఎక్కువ అంతా ఫోన్పే సిస్టమే కదా, ఎక్కువ ఫోన్లోనే ఉంటాయి ఎవరికైనా సరే. నాకైతే అలానే ఉంటుంది ఆల్మోస్ట్. కొంచెమే క్యాష్ ఉంది కాబట్టి నేనైతే ఇంకొంచెం క్యాష్ ఉంటే బాగుండు, ఇంకెన్ని డేస్కి తగ్గుద్దో, పవర్ ఎప్పుడు వస్తుందో, ఏం అవసరం పడుతుందో అని చెప్పేసి చాలా ఇబ్బంది పడిపోయాను అనమాట. చాలా బాధ అనిపించింది ఆ విషయంలో కూడా నాకు. అందుకని క్యాష్ ఉండకపోవచ్చు, వాటర్ కొంచెం ఇబ్బంది పడ్డాము, పిల్లలకి మెయిన్ పాలు అనమాట, మిల్క్ అయిపోతే ఎలా అని చెప్పేసి. ఎందుకంటే ఫస్ట్ డేకి ఏ సర్వీసింగ్ మాకు అందలేదనమాట. అంటే ఇవ్వలేదని కాదండి, కంపల్సరీ గవర్నమెంట్ బాగా చేసిందనమాట. బయట ఇస్తున్నారు. బయట ఇవ్వాలంటే మాకు ఎవరైనా జెంట్స్ ఉంటే కిందకి వెళ్ళిపోయి ఆ వాటర్లో వెళ్ళిపోయి బయట గేటు దాకా వెళ్ళాలన్నమాట. బయట వాళ్ళు కింద సెల్లార్లో దిగి ఈదుకుంటూ ఆ వాటర్లో బయట గేటు దాకా వెళ్ళేసరికి ఆ సర్వీసింగ్ ట్రాక్టర్ల ద్వారా ఇస్తున్నారనమాట మిల్క్ అవి. వాళ్ళు కూడా వెళ్ళిపోతున్నారనమాట. అందుకని మాకు ఫస్ట్ డే మిల్క్ అయితే అందలేదనమాట. ఎలా ఎలా అని అనుకున్నాము, ఆ విషయంలో అయితే ఇబ్బంది పడ్డాం అనమాట. నెక్స్ట్ డే నుంచి అయితే కొంచెం మిల్క్ అవన్నీ ఇస్తున్నారనమాట మాకు కూడా తీసుకొచ్చి పైకి. ఇదిగోండి ఇందాక కూడా ఇలా మిల్క్ ప్యాకెట్స్, బిస్కెట్స్, ఇలా వాటర్ బాటిల్ కూడా ఇచ్చారంట. వాటర్ కూడా అవైలబుల్ ఇంకా మా ఏరియాలో ఇంకా రావట్లేదు అనమాట. మిల్క్ కూడా మాకు దొరకట్లేదు. అందుకని నేను తీసుకున్నానండి. మాకు మా బాబు ఉన్నాడని తీసుకున్నా అండి. మామూలుగా మా హస్బెండ్ నేనైతే కనుక తీసుకునే వాళ్ళం కాదు, ఎందుకంటే మేము టీ కాఫీలు కూడా ఏమీ తాగము. బాబు ఉన్నాడు కంపల్సరీ పాలు అవసరం కాబట్టి నేను పాలు బిస్కెట్స్ తీసుకున్నా అండి. అవసరం ఉంటేనే తీసుకోండి, అవసరం లేకపోతే అవి వేరే వాళ్ళకి చాలా హెల్ప్ అవుతాయి అనమాట. ఓకే, ఎస్. అండ్ ఇంకోటి ఏంటంటే ఫోన్లు అవైలబుల్ కూడా లేదనమాట. పవర్ లేకపోవటం వలన స్విచ్ ఆఫ్ అయిపోయినాయి అనమాట అన్నీ. ఫోన్లు అవైలబుల్ లేకపోయినా పర్లేదు, బట్ ఎందుకు చెప్తున్నానంటే ఇప్పుడు పలానా ఏరియాకి ప్రాబ్లం వచ్చిందని అందరూ టీవీల్లో చూస్తున్నారు కదా వేరే చోట నుంచి, అప్పుడు వాళ్ళు కంగారు పడిపోతున్నారు అనమాట. మా పిల్లలకి ఏమైపోయింది, పిల్లలు వేరే చోట ఉంటే మా అమ్మ నాన్నలకి ఏమైపోయింది, పేరెంట్స్కి ఏమైపోయింది అలా అని చెప్పేసి ఫోన్ కాంటాక్ట్స్ అనేది అసలు లేవన్నమాట మా అపార్ట్మెంట్కి. ఉన్న ఫోన్లో కూడా కొంచెం ఏమైనా సిగ్నల్ అనేది అసలు ఉండలేదంట. ఫోన్లు కొంతమంది జాగ్రత్తగా పెట్టుకుని వేరే ఫోన్ వాడుకున్నా కూడా సిగ్నల్ అనేది లేదనమాట. అందుకని పేరెంట్స్ కానివ్వండి, హాస్టల్ ఎవరైనా పిల్లలు ఉన్న వాళ్ళు కూడా అసలు మా మమ్మీ వాళ్ళకి ఏమైపోయింది, మా పిల్లలకి ఏమైపోయింది అని పేరెంట్స్ పిల్లలు అందరూ కూడా చాలా కంగారు పడిపోయారు. బాధ అనేది ఎవరికైనా ఒకటే కదండి. బట్ ఒకటైతే చెప్తారండి, సేఫ్గా అయితే ఉన్నామన్నమాట. ఉన్న అన్ని ఫెసిలిటీస్ అయితే ఉన్నాయి. కరెంట్ లేకపోయినా కూడా ఫోన్ లేకపోయినా కూడా సేఫ్గా అయితే మేము ఉన్నాము, అది మాత్రం నేను చెప్తున్నానండి. బట్ ప్రాబ్లం అంటే పాలు అనేవి, బిస్కెట్స్ అనేవి అవి పిల్లలకైతే ఉండాలి కాబట్టి అది నాకు బాధే వేసింది అనమాట. అందుకని మేము కూడా ప్రాబ్లమే ఫేస్ చేసామనే చెప్తున్నానండి. త్రీ డేస్ వరకు మాకు నైట్స్ నిద్రలేవన్నమాట కరెంట్ లేకపోవడం వలన. అయినా సరే కూడా నేను సేఫ్గానే ఉన్నాను, హ్యాపీగా ఉన్నానే చెప్తున్నాను. ఎందుకంటే ఈ మాత్రమన్నా ఉన్నాను, కొంచెం సేఫ్గా ఉన్నాను, ఏమున్నా లేకపోయినా అని మాత్రం నేనైతే చెప్తున్నానండి అందరికీ. ఓకే, ఎస్. ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే ఎలాగోలా నాలుగు గోడల మధ్య ఉన్నాము, ఏమున్నా లేకపోయినా, వాటర్ లేకపోయినా, ఫుడ్ లేకపోయినా, కరెంట్ లేకపోయినా, ఏదన్నా కానివ్వండి, అసలు ఏ మాత్రం షెల్టర్ లేకుండా అందరూ కట్టుబట్టలతో బయటకు వచ్చేసారనమాట ఈ వర్షానికి. అసలు కింద కొంతమందికి కింద ఉన్న అపార్ట్మెంట్స్ మా ఏరియాలో కొంతమంది మునిగిపోయాయి అనమాట. వాళ్ళ అవసరం కట్టుబట్టలతో రోడ్డు మీదకి వచ్చారండి. అసలు వాళ్ళ పరిస్థితి ఏంటి, వాళ్ళకి ఎలాంటి షెల్టర్ కల్పించాలి, అసలు ఎంతమందికని కల్పిస్తారు, అసలు వాళ్ళు ఏ విధంగా సేఫ్ అవుతారని నాకైతే చాలా అనిపిస్తుంది అనమాట. ఎందుకంటే కొంచెం ప్రాబ్లమ్స్కే నేనే నాకు బాధ అనిపించింది. నా బాబుకు పాలు ఎలా, పాపం ఏమీ తినడు కదా, బిస్కెట్స్ అలాంటివి లేవు కదా అని కొంచెం అనిపించింది అనమాట నాకు బాధ. అలాంటిది అందరూ అలాంటి వాళ్ళే కదా, అసలు వాళ్ళకి నిలువ నిలువ నీడ లేదనమాట బయట. వాళ్ళకి మనం ఏం చేయగలము, ఏం చేస్తామండి, ఎవరు ఏం చేయలేము, ఒక్కళ్ళ వల్ల కాదు కదా, అందరం హెల్ప్ చేద్దామండి. సీఎం గారు అన్నారు, మీరు సెటిల్డ్ ఫ్యామిలీస్ అలా ఉంటారు కదండి, కొంచెం సెటిల్ అయిన వాళ్ళు, కొంచెం వాళ్ళు ఇంటికి ఒక్కొక్కరు కనీసం ఐదుగురు కుటుంబాలకి హెల్ప్ చేయండి అన్నారండి. ఐదుగురు కాదండి, కనీసం ఒక్క కుటుంబానికి హెల్ప్ చేద్దాం. ఒక్క కుటుంబం కాదండి, ఒక్క మనిషికైనా ఫుడ్ పెడదామండి. చాలా హెల్ప్ అవుతుంది అనమాట ఈ టైంలో. ఇది ఉన్న వాళ్ళు లేని వాళ్ళు, పూరు రిచ్ అని కాదండి, ఇది అందరికీ వచ్చిన ప్రాబ్లం అనమాట. ఇది నేను నా ఫోన్ స్విచ్ ఆఫ్ అయిపోయే ముందు కూడా నేను ఇది కావాలని చెప్పట్లేదు, నేను చేశాను కాబట్టి అందరూ చేయాలని చెప్తున్నానండి పక్కాగా. ఇది ఆ రోజు నా ఫోన్కు మెసేజ్ వచ్చిందనమాట గ్రూప్స్లో, poor people three hundred people ఇలా ఫుడ్ లేకుండా ఉన్నారు నైటు, అకౌంట్లో మనీ వేయండి ఫుడ్ సర్వ్ చేస్తామని చెప్తే నేను వెంటనే ఫోన్పే చేశాను అండి. మనం ఇచ్చే thousand two thousand at least five hundred అయినా సరే అండి, కొంతమందికి ఫుడ్ అనేది పెడుతుందనమాట. కంపల్సరీ అలా అడిగితే హెల్ప్ చేయమనే చెప్తున్నానండి. చాలా ప్రాబ్లంలో ఉన్నారనమాట అందరూ బయట. అండ్ ఇంకా నేను ఈ విషయం చెప్తే కొంతమంది కోపం రావచ్చు అనమాట భక్తులకి. ఆ చందాలని ఈ టైంలో ఆపేయండి, ఆ చందాలను ముఖ్యం కాదు ఇప్పుడు, ఓకేనా. ఇప్పుడు మీరు ఇచ్చే చందాలని ఇటు కన్వర్ట్ చేయండి, ఈ పీపుల్కి ఇవ్వండి. హెల్పింగ్ చాలా ఉంటుందన్నమాట వాళ్ళకి. తిండి లేక, షెల్టర్ లేక, బయటకు రాలేక చాలా ఇబ్బంది పడుతున్నారనమాట. మీరు అనొచ్చు మీరైనా బయటికి వెళ్ళిపోవచ్చు కదా అని. మేము బయటికి వెళ్ళిపోవాలని చూసామండి అందరం, మా ఫ్లాట్స్లో అందరం. బయటికి వెళ్ళాలంటే కిందకి దిగాలి, సరే ఎలాగోలా నీళ్ళలోకి వెళ్ళి కిందకి దిగుతాం. కిందకి దిగాక కార్లు తీయాలంటే కార్లు మొత్తం మా పాడైపోయాయి అనమాట. కార్లు మొత్తం మునిగిపోయాయి, బైక్స్ మొత్తం మునిగిపోయాయి. మాకు కూడా కార్లన్నీ పాడైపోయాయి అనమాట. బైక్స్ కూడా నడవట్లేదు, మా రెండు బైక్స్ పాడైపోయాయి. కారు కూడా ఇది అదంటారు కదా స్పీకర్లు అవన్నీ పాడైపోయాయి అనమాట. సరే అవన్నీ ఎలాగోలా చేయించుకుంటాం. బయటికి వెళ్ళాలనే చూసామండి, బయటకు వెళ్ళడానికి కూడా పాసిబిలిటీ లేదనమాట. బయటికి వెళ్ళిపోయి ఏదైనా హోటల్లో స్టే చేద్దాం అనుకున్నాం అనమాట. అలా కూడా బయటకు వెళ్ళడానికి కూడా మాకు కూడా అవకాశం లేదనమాట. అలా ఉంటుందన్నమాట సిట్యువేషన్ అనేది, ఎవరికైనా వస్తుందన్నమాట. అందుకని జాగ్రత్తగా ఉండండి. ఇప్పుడు మాకు కొంచెం ఫ్లోటింగ్ అనేది తగ్గింది. మేము కంపల్సరీ రేపు ఎలాగోలా బయటకు వెళ్ళిపోయి ఎక్కువ వెజిటేబుల్స్ అవన్నీ ఇంట్లో రెడీగా పెట్టుకోండి ఎక్కువ, ఎందుకంటే వర్షాలు ఇంకా ఆగలేదంట. వాటర్ టిన్స్ ఎక్కువ తెచ్చి పెట్టుకోండి, మెయిన్లీ మెడిసిన్స్ ఎక్కువ తెచ్చి పెట్టుకోండి. ఇవన్నీ చాలా హెల్ప్ అవుతాయండి. ముందే చెప్తాను, క్యాష్ కూడా అకౌంట్ నుంచి తీసి ఎక్కువ క్యాష్ పెట్టుకోండి చేతిలో. ఇవన్నీ నేను ఫేస్ చేశాను కాబట్టి మీకు చెప్తున్నాను అండి. కంపల్సరీ ఇవన్నీ ఫాలో అవ్వండి. కంపల్సరీ ఒక్క పర్సన్కైనా మీకు పాసిబిలిటీ ఉంటే ఫుడ్ పెట్టమని నేను చెప్తానండి. ఫుడ్కి హెల్ప్ చేయండి అందరూ, ఓకేనా? కంపల్సరీ ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి. అందరూ బాధలో ఉన్నారు, ఇది ఒక్కళ్ళ ప్రాబ్లం కాదండి, అందరికీ వచ్చిన సమస్య. అందరూ చాలా జాగ్రత్తగా ఉండండి, కేర్ఫుల్గా ఉండండి, మెడిసిన్స్ అవైలబుల్ పెట్టుకోండి అండ్ అందరికీ ఇన్ఫర్మేషన్ పాస్ చేయండి. నేను ఆ రోజు నైటు వాట్సాప్లో స్టేటస్ పెట్టాను అనమాట, ఇలా మా అపార్ట్మెంట్కి ఇలా వచ్చింది, అన్నీ మంచిగా ఉన్న మాకే ఇలా ప్రాబ్లం వచ్చింది, బయట ఎంతమంది ఎంత బాధలు పడుతున్నారో అని వాట్సాప్ స్టేటస్ పెట్టాను అనమాట. స్టేటస్ పెట్టిన తర్వాత నా ఫోన్ స్విచ్ ఆఫ్ అయిపోయింది. తర్వాత నేను త్రీ డేస్ తర్వాత కరెంట్ వచ్చాక నేను ఛార్జింగ్ పెట్టాక నాకు చాలా వందల మెసేజెస్, కాల్స్ ఉన్నాయన్నమాట. మేడం ఏమైంది మేడం, ఎలా ఉన్నారు అక్క, ఏమైంది అక్క, గీత ఏమైంది అసలు అలా అడిగితే నాకు చాలా హ్యాపీగా అనిపించిందండి. కంపల్సరీ మనం ఎలా ఉన్నాము ఏంటి అనేది ఈ సిట్యువేషన్లో అందరికీ ఇంపార్టెంట్ అనమాట. కంపల్సరీ ఇన్ఫర్మేషన్ పాస్ చేయండి, వాళ్ళు మీ గురించి ఆరా తీస్తూ ఉంటారనమాట. ఇవన్నీ ఫాలో అవ్వండి, అందరికీ హెల్ప్ అయ్యే వీడియో, అందరికీ యూజ్ అవుతుంది. అందరూ ఈ వీడియోని ఫాలో అవ్వండి. మీకు ఎంత పాసిబిలిటీ ఉంటే అంత కంపల్సరీ అందరికీ హెల్ప్ చేయండి. ఓకే, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.